విజయ్ దివాస్ కార్యక్రమంలో భాగంగా మంచిర్యాల జిల్లా పట్టణంలో trs పార్టీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించి తెలంగాణ తల్లి అంబేద్కర్, గాంధీ విగ్రహాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా చెన్నూరు మాజీ ఎమ్మెల్యే, trs పార్టీ మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు బాల్క సుమన్ మాట్లాడుతూ కల్లబొల్లి మాటలు చెప్పి గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీకి రాబోయే ఎన్నికల్లో ప్రజలు తగిన బుద్ధి చెప్తారని ఆయన అన్నారు. పట్టణంలోని ప్రధాన రహదారి అంబేద్కర్ చౌక్ నుండి కోటపల్లి బస్టాండ్ వరకు రోడ్డు విస్తరణ పనులు చేపడతామని మంత్రి, అధికారులు అతి ఉత్సాహం చూపుతున్నారని, అభివృద్ధికి అడ్డురానని వ్యాపారస్తులకు అన్యాయం జరిగితే సహించేది లేదని ఆయన హెచ్చరించారు. తప్పని పరిస్థితుల్లో రోడ్డు విస్తరణ పనులు చేపట్టాలంటే వ్యాపారస్తులతో సంప్రదింపులు జరిపి వారితో అంగీకార ఒప్పందం తీసుకున్న తర్వాతనే విస్తరణ పనులు చేపట్టాలని ఆయన అన్నారు.
మనం పూర్తి చేసినాం. కానీ వాళ్ళ ఈ ఎమ్మెల్యే గారు ఓట్లేసి వ్యాపారస్తులంతా మొన్న కాంగ్రెస్ రావాలి, మార్పు రావాలి, వివేక్ రావాలి, మంత్రి కావాలి మంచిగా అని చెప్పి మొత్తం మొన్న మీరు వ్యాపారస్తులంతా బాల్క సుమన్ పక్కకు పెట్టిర్రు, గడ్డ వివేకును భుజాల మీద ఎత్తుకున్నారు. ఇవాళ ఆయన మీ ఈపులు వాళ్ళ కొట్టే కార్యక్రమం పెట్టుకున్నారు. నేనున్న ఐదేళ్లల్లా ఇటుదికి ఒక ఇటుక పెళ్ళ కూడా అంబేద్కర్ చౌక్ నుంచి రాయి చెట్టు దాకా నేను ముట్టలే, ఎవరిని ముట్టనీయలే. మరి మీరు ఏరికోరి తెచ్చుకున్నారు. పెద్దలు చెప్తారు, ఏరికోరి మొగుని తెచ్చుకుంటే ఎగిరెగిరి తన్నిండటాడు. మీరు మొత్తం ఉన్న చెన్నూరు వ్యాపారస్తులు నా మీద ఏం కోపం వచ్చిందో ఏందో, ఊళ్ళ ఉండేటోళ్ళకి చెప్పారు, చెన్నూరు టౌన్ ఉండేటోళ్ళకి చెప్పారు, అందరికి చెప్పి మార్పు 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 అని ఏరికోరి వివేకం తెచ్చుకుంటే ఆయన మంచిగా మంత్రి అయిండు, ఆయన మంచిగానే ఉన్నాడు. ఇవాళ మీ షాపులన్నీ కూలగొట్టే పరిస్థితి తీసుకొచ్చిండు. ఇప్పటికైనా మీరు ఆలోచన చేసుకోరి, ఎవరు మీ మనిషి, ఎవరు మీకోసం ఉంటారు, ఎవరు మీకోసం కష్టపడతారో ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక్క మాట మీరు చెప్తే ఆనాడు నేను అంబేద్కర్ చౌక్ నుంచి రాయి చెట్టు దాకా ఒక్క ఇటుక పిల్ల కూడా ముట్టలే, మిమ్మల్ని కాదని అసలు నేను పనే మొదలు పెట్టలే ఆనాడు. కానీ వల్ల అధికారులు వస్తున్నారు, కొలతలు అధికారులు వస్తున్నారు, కొలతలు తీసుకుంటున్నారట. అధికారులను కూడా హెచ్చరిస్తా ఉన్నా, ఖబర్దార్ అధికారులారా, ఈ ప్రాంతంలో మా వ్యాపారస్తులతో మాట్లాడండి, ఈ ఏరియాలో ఉండేటటువంటి మా షాపులను పిలిచి మాట్లాడండి, వాళ్ళు కన్సెంట్ ఇయ్యండి, ఒక్క గోడ ఊలగొట్టినా మా trs పార్టీ పోరాటం చేస్తారని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా. మీరు చేసుకోండి, ఎప్పుడు చేసుకుంటారు? మా వ్యాపారస్తులందరినీ ఒప్పించుకొని ఎవరెవరైతే ఇల్లు పోతున్నాయో వాళ్ళందరూ ఒప్పుకొని అంగీకార పత్రాల మీద సంతకాలు పెడితేనే మీరు అడుగు ముందుకేయాలి తప్ప వాళ్ళని కాదని జబర్దస్తి చేసి ఈ షాపులు కూలగొడదామంటే ఈ షాపుల కండగా ఈ గులాబీ దండు ఉంటది, ఈ వ్యాపారస్తుల కండగా డెఫినెట్ గా ఈ trs పార్టీ ఉంటదని చెప్పి జబర్దస్తి ప్రజాస్వామ్యంలో మంచిది కాదు, అది మీకు నష్టం చేస్తుంది అంతిమంగా అని చెప్పి వాళ్ళకు కూడా హెచ్చరిక చేస్తా ఉన్న అధికారులకు. నేను అభివృద్ధికి వ్యతిరేకం కాదు, అభివృద్ధి.
చేయొద్దంటలే. అభివృద్ధి చేయాలంటే మంత్రి గారు ఒక 200 కోట్లు పట్టుకుని చెన్నూరు టౌన్కు బ్రహ్మాండంగా. నీకు అంత ధైర్యం ఉంటే షాపులు కూలగొట్టుడెందుకు, మంచి ఫ్లైఓవర్ అటు దిక్కు మేము వద్దంటున్నామా? మందమర్రి పట్టణంలో మీరు ఒకసారి ఆలోచించారు వ్యాపారస్తులు. మందమర్రి పట్టణంలో గతంలో నేను పార్లమెంట్ సభ్యుడు ఉన్నప్పుడు మందమర్రి నుంచి చంద్రపూర్ వరకు 1300 కోట్లతో నేషనల్ హైవే శాంక్షన్ చేయించిన. నేను ఎమ్మెల్యే అయినాక పనులు మొదలైనవి. మందమర్రి పట్టణంలో గిట్లనే చాలా షాపులు అటు దిక్కు ఇటు దిక్కు 296 షాపులు పోతుంటే వ్యాపారస్తులందరూ నా దగ్గరకు వచ్చి రిక్వెస్ట్ చేసిర్రు, అన్న మా షాపులు పోతున్నాయి, మాకు ఇబ్బంది అవుతుందంటే నేను 6 నెలల పాటు జాతీయ రహదారిని పని ఆపిపించి 42 కోట్లు అడిషనల్ గా వాళ్ళకు ఖర్చు అయినా మీరు 42 కోట్లు కానీ 50 కోట్లు కానీ నాకు సంబంధం లేదు, మా వాళ్ళు ఒక్క షాపు పోవద్దు, నువ్వు పిల్లర్లతో కూడిన ఫ్లైఓవర్ కడితేనే నేను పని నడవనిస్తా, లేకపోతే నడవని అని 6 నెలలు పని ఆపితే వాడు సచ్చినట్టు పిల్లర్లతో కూడిన ఫ్లైఓవర్ కట్టిండు. కావాలంటే మీరు మందమర్రి పోయి అడిగిరండి, మీరు మందమర్రి పోయి చూసుకొని రండి వ్యాపారస్తులారా. మందమర్రిలో నేను ఆ పని చేసిన. ఈ ప్రాంత అభివృద్ధికి మీకు అంత ప్రేమ ఉంటే.